హలో అండి. నేను 7 శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా! చాలా మంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. రీసెంట్‌గా నేనైతే పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి అని అడిగితే పెట్టానండి ఆ వీడియో. ఆ వీడియో చాలా చాలా డౌట్స్ అడుగుతున్నారండి.
చాలా
ఆ కామెంట్ సెక్షన్‌లో ఇంకా మెసేజెస్ కూడా. అన్నిటికీ కాకపోయినా ఈ వీడియోలో కొన్నిటికైతే ఆన్సర్ చేస్తానండి. సో, ఈ వస్తున్న శనివారం అయితే నాది ఏడో వారం అండి. ఆ రోజు నేను ఫుల్ మీరు అడిగిన డౌట్స్ అన్నీ కూడా నేను యూట్యూబ్ ఛానెల్‌లో పెడతాను. ఇప్పుడైతే కొన్ని ఎక్కువగా రిపీటెడ్‌గా వస్తున్న డౌట్స్ అయితే క్లారిఫై ఇద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్‌దొచ్చేసి మార్నింగ్, ఈవినింగ్ పూజ చేసేటప్పుడు ఈవినింగ్ కూడా స్నానం చేసి తలకు స్నానం చేసి పూజ చేయాలా అని అడిగారండి. సో, ఈవినింగ్ కూడా యథావిధిగా మనం తలకు స్నానం చేసి ఉతికిన బట్టలైతే వేసుకొని మనం పూజ అయితే ఆచరించాలండి. యాజ్ it is morning లానే కాకపోయినా సరే పిండి ప్రమిదలు అన్నీ తీసేసి మనం నార్మల్‌గా దీపం పెట్టుకొని గోవిందనామాలు చదువుకోవాలండి. ఇంకా ఉపవాసం ఉండాలా అని అడుగుతున్నారండి. ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉండాలి. ప్రతి వారం అతిథికి భోజనం పెట్టాలా అని అడుగుతున్నారండి. ప్రతి వారం పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. మనం చివరి వారం పూజ ముగిస్తాం కదా!
పూజ
ఆ రోజు దంపతుల్ని కానీ, లేదంటే ఎవరైనా బయట వృద్ధుల్ని గానీ పిలిచి ఒకరినైనా, ఇద్దరినైనా పిలిచి భోజనం పెట్టాలండి. సో, ఈ 7 వారాలు కూడా నాన్ వెజ్ తినొచ్చా? తినకూడదా? అని అడుగుతున్నారండి. ఈ 7 వారాలు కూడా తినకూడదన్న రూల్ అయితే లేదండి. మనం ఏదైతే శనివారం చేస్తున్నామో ఆ శనివారం మాత్రమే మనం బ్రహ్మచర్యం పాటించి నాన్ వెజ్ తినకుండా నేలను పడుకొని పూజ అయితే చేయాలండి.
ఇంకా
పూజ మార్నింగ్ ఏ టైంకైతే చేయాలని అడుగుతున్నారండి. మార్నింగ్ మనం బ్రహ్మ ముహూర్తంలో అయితే పూజ స్టార్ట్ చేసుకొని సూర్యోదయం అవ్వకముందే మనం పూజ ముగించుకోవడం చాలా మంచిదండి. అంటే ఒక 6, 7 లోపైతే ముగించేసుకోవాలి. మొన్న నేను గోవుకి ప్రసాదం పెట్టిన వీడియోలో ప్రసాదం మనం తినొచ్చు అని చాలా మంది కామెంట్ చేశారండి. ప్రసాదం మనం తినొచ్చు. కానీ నేను గోవు తింటుంటే అయ్యవారే తిన్నంత ఆనందంగా ఉంటుంది నాకు. అందుకని చెప్పి నేను గోవుకే పెడుతున్నానండి. నువ్వులైతే మనం ఖచ్చితంగా తినకూడదు. ఏ ప్రసాదమైనా మనం పెట్టిన ప్రసాదంలో ఏ ప్రసాదమైనా తినొచ్చు. ఇంకా మనకి లేడీస్ ప్రాబ్లమ్ వస్తే ఏం చేయాలని అడుగుతున్నారండి. ఆ వారం స్కిప్ చేసి నెక్స్ట్ వారం నుంచి అయితే కంటిన్యూ చేయొచ్చండి. అండ్ నా పూజలు డైలీ చూస్తున్న వాళ్ళైతే ముడుపు కట్టాలి కదక్క, మీరు ముడుపు కట్టలేదు, మీ సంకల్పం ఎలా నెరవేరుతుంది అని అడుగుతున్నారండి. నేనైతే ముడుపు కట్టట్లేదండి. ఎందుకంటే నాకు ఒక 2 సిట్యుయేషన్స్ అయితే ఎదురయ్యాయండి.
నే
ఆ 2 సిట్యుయేషన్స్‌లో కూడా ముడుపు అన్నది బూజు పట్టేసిందనమాట. నేను పెట్టిన 101 రూపాయలో 100 రూపీస్ కూడా నాకు ముడుపులో లేదు. ఓన్లీ 1 రూపీయే ఉంది. అప్పుడు నాకు అర్థమైంది. నేను అప్పటి నుంచి ముడుపైతే కట్టట్లేదండి. అండ్ ఈ పూజ భార్యాభర్తలే చేయాలక్క అని అడుగుతున్నారండి. భార్యాభర్తలు చేస్తే చాలా మంచిది. వీలు కాలేని వాళ్ళు భార్య ఒక్కలే చేసుకోవచ్చు. ఇంకా కలశం పెట్టుకోవాలని అడుగుతున్నారండి.
చు
కలశం అచ్చుబడి ఉన్న వాళ్ళు పెట్టుకోవాలండి. మా ఫ్యామిలీలో ఎవరు కలశం పెట్టుకుంటానే చేస్తారనమాట.
డి
సో ఈ వీడియోలో అయితే మీ డౌట్స్ అన్ని మాక్సిమం కవర్ చేశానండి.
డి.
నెక్స్ట్ యూట్యూబ్లో నేను ఫుల్ వ్లాగ్ అయితే పెడతానండి ఈ సాటర్డే.
ఓ.
ఓం నమో వెంకటేశాయ.